రంగస్థలం. కామేశ్వరరావు ఇల్లు పెంకుటిల్లు. ముందు అరుగు, లోపల మట్టిగోడలు, పెరట్లో బావి. ఉదయం సమయం. కామేశ్వరరావు కంగారుగా అటూ ఇటూ తిరుగుతున్నాడు. కనకం లోపల్నుండి వస్తుంది.
ఓసే కనకం, ఏమే కనకం, ఇంకా ఎంతసేపే? పొద్దున్నే చెప్పాను కదా, ఈరోజు మన ఇంటికి ఎవరు వస్తున్నారు?
కనకం చీరకొంగు నడుముకు చుట్టుకుంటూ, అబ్బబ్బబ్బా, ఎందుకండి అంత కంగారు? వింటూనే ఉన్నాను. ఆ సోమయాజులు గారు వస్తున్నారు కదా, దానికి అంత హడావుడి ఎందుకు? ఆయన మనిషే కదా, రాక్షసుడు కాదు కదా మింగేయడానికి.
నోరు ముయ్యవే తింగరిదానా. ఆయన సామాన్యుడు కాదు, ఊరి పెద్ద, పైగా మహాకోపిష్టి. భోజనం ఏమాత్రం తేడా వచ్చినా విస్తరి మొహానగొట్టి వెళ్ళిపోతాడు. మన పరువు బజారులో పడుతుంది. అందుకే చెబుతున్నా, వంట దగ్గర ఏ పిచ్చి పనులు చేయకు, జాగ్రత్తగా ఉండు.
ఓహో, నా వంట గురించి మీకేం తెలుసండి? మా అమ్మగారు నాకు నేర్పించని వంట లేదు. మీరు చూస్తూ ఉండండి, ఆ సోమయాజులు గారు వేళ్లు చప్పరించుకుంటూ తినకపోతే నన్ను అడగండి.
నీ ప్రగల్భాలు ఆపు, అసలేం వండుతున్నావు చెప్పు ముందు.
ఆయనేమో పాతకాలం మనిషి కదా, అందుకే గారెలు, వంకాయ కూర, ముద్దపప్పు, పరమాన్నం, పాయసం చేద్దామని అనుకుంటున్నాను.
మంచిదే, కాని ఒక్క మాట గుర్తుంచుకో, గారెలు నూనెలో వేయించేవి కదా అని నూనె కక్కుతూ ఉండకూడదు, ఆయనకు అస్సలు నచ్చదు. అలాగే వంకాయ కూర మెత్తగా ఉండాలి, రాళ్లు తగిలినట్టు ఉండకూడదు. పరమాన్నం తీపి సరిగ్గా ఉండాలి. అర్థమైందా?
అర్థమైంది బాబూ, అర్థమైంది. మీరు వెళ్ళి ఆయనను తీసుకురండి. ఈలోపు నేను వంట పని కానిచ్చేస్తా. కామేశ్వరరావు బయటకు వెళ్ళాడు. కనకం వంటగదిలోకి వెళ్తుంది. అక్కడ పక్కింటి దుర్గమ్మ కిటికీలో నుంచి చూస్తుంది. ఏమే కనకం, ఈరోజు మీ ఇంట్లో విందు భోజనాలట కదా, గుమగుమలు అప్పుడే మొదలయ్యాయి. అవును దుర్గమ్మత్తయ్య, మా ఆయనగారు ఆ సోమయాజులు గారిని భోజనానికి పిలిచారు. అందుకే జాగ్రత్తగా వండుతున్నాను. మా ఆయన ఒకటే గోల, గారెల్లో నూనె ఉండకూడదు, వంకాయ మెత్తగా ఉండాలి అని. అవునే, సోమయాజులు గారు చాదస్తం మనిషి, నూనె ఎక్కువైతే అస్సలు ముట్టుకోరు, జాగ్రత్త మరి. అందరూ ఇదే చెప్తున్నారు, నూనె ఉండకూడదు, నూనె ఉండకూడదు అని. అసలు నూనెలో వేయించాక నూనె ఉండకుండా ఎలా ఉంటుంది? దీనికి ఏదో ఒక పరిష్కారం ఆలోచించాలి, నా తెలివితేటలు ఉపయోగించాలి. కనకం పిండి రుబ్బుతుంది. గారెలు వేయడం మొదలు పెడుతుంది. కళాయిలో నూనె కాగుతోంది. గారెలు వేసి తీస్తుంది. అవి ఎర్రగా వేగాయి. కనకం గారెను పట్టుకుని చూస్తూ, అమ్మో, ఇది ఎంత నూనె పీల్చిందో చూడు, చేతికి అంటుకుంటోంది. ఇలాగే వడ్డిస్తే ఆ సోమయాజులు గారు కోప్పడతారు, మా ఆయన నా మీద అరుస్తారు. ఈ నూనె పోవాలంటే ఏం చెయ్యాలి? బట్టలకు నూనె అంటుకుంటే ఏం చేస్తాం?
సబ్బు పెట్టి ఉతుకుతాం, లేదంటే నీళ్లలో జాడిస్తాం. అవును, ఇదే సరైన మార్గం. కనకం గబగబా పెరట్లోకి వెళ్ళి బావిలో నుంచి నీళ్లు తోడి ఒక గిన్నెలో పోస్తుంది. వేడివేడి గారెలను తీసుకెళ్లి ఆ చల్లటి నీళ్లలో ముంచుతుంది. హమ్మయ్యా, ఇప్పుడు చూడు, నూనంతా నీళ్లలో తేలుతోంది. గారెలు శుభ్రంగా తెల్లగా తయారయ్యాయి. ఇప్పుడు వీటిని పిండేసి ఆరబెడితే సరి. అప్పుడు నూనె వాసన ఉండదు, జిడ్డు ఉండదు, సోమయాజులు గారు మెచ్చుకుంటారు అనుకుంటూ గారెలను నీళ్లలో పిండి ఒక దండం మీద ఆరబెడుతుంది. ఇప్పుడు వంకాయ కూర సంగతి చూడాలి. మా ఆయన ఏమన్నారు? వంకాయ మెత్తగా ఉండాలి, రాళ్లు తగిలినట్టు ఉండకూడదు అన్నారు. మొన్న సంతలో తెచ్చిన వంకాయలు చూస్తేనేమో గట్టిగా ఉన్నాయి. వీటిని కోసి వండితే ఉడకడానికి చాలాసేపు పడుతుంది. పైగా మధ్యలో గింజలు రాళ్లులా తగులుతాయేమో. దీనికి ఒక్కటే మార్గం, రోట్లో వేసి దంచేస్తే పోలా, అప్పుడు మెత్తగా అయిపోతుంది కదా. కనకం వంకాయలను కడగకుండానే తొడిమలతో సహా రోట్లో వేసి రోకలితో ధన్ ధన్ అని దంచడం మొదలు పెడుతుంది. వంకాయలన్నీ పచ్చడిలా నలిగిపోతాయి. ఆహా, ఎంత మెత్తగా అయ్యిందో! ఇప్పుడు దీన్ని గిన్నెలో వేసి ఉడికిస్తే ఆహా, వెన్నలా ఉంటుంది. మా ఆయన సలహా పాటించాను. ఆ ముద్దను తీసి గిన్నెలో వేసి అందులో కారం ఉప్పు వేసి పొయ్యి మీద పెడుతుంది. ఇక చివరిగా పరమాన్నం బెల్లం వేసి చెయ్యాలి. కాని ఈ మధ్య బెల్లంలో ఇసుక మట్టి ఉంటోందని అందరూ అంటున్నారు. ఆ సోమయాజులు గారికి పంటి కింద రాయి తగిలితే ఊరుకోరు. ఆ అందుకే ఈ బెల్లాన్ని శుభ్రం చెయ్యాలి. కనకం బెల్లం ముక్కను తీసుకుని దాన్ని కూడా నీళ్లలో వేసి బాగా కడుగుతుంది. బెల్లం కరిగిపోయి నీళ్లు రంగు మారతాయి. కాని కనకం మాత్రం మట్టిపోతోంది అనుకుని ఆ కరిగిన నీళ్లను పారబోసి మిగిలిన చిన్న చిన్న రాళ్లు చెత్తను మాత్రం ఇది గట్టి బెల్లం అనుకుని పరమాన్నంలో వేస్తుంది. లేదంటే బెల్లం జిడ్డుగా ఉందని దాన్ని కూడా కడిగి ఆరబెట్టి వేస్తుంది. చివరికి వంట పూర్తవుతుంది. మధ్యాహ్నం సమయం. సోమయాజులుగారు కామేశ్వరరావు ఇంటికొస్తారు. కామేశ్వరరావు మర్యాదగా ఆహ్వానిస్తాడు.
ఏమయ్యా కామేశ్వరం, చాలా రోజులకు పిలిచావు, ఆకలి దంచేస్తుంది. మీ ఆవిడ వంట గురించి గొప్పగా చెప్పావు, చూద్దాం మరి. అయ్యో, మీకోసమే ప్రత్యేకంగా చేయించాను గురుగారు, రండి కూర్చోండి.
విస్తరివేసి నీళ్లు చల్లుతారు. కనకం వడ్డిస్తూ ఉంటుంది. నమస్కారమండి సోమయాజులుగారు, ఇవిగోండి వేడివేడి గారెలు.
ఓహో, గారెలా, నాకు చాలా ఇష్టం. కానీ మరీ నూనె ఎక్కువ ఉంటేనే కష్టం.
మీరస్సలు భయపడకండి, అందులో ఒక్క చుక్క నూనె కూడా ఉండదు, గ్యారంటీ. సోమయాజులుగారు ఒక గారెను చేతిలోకి తీసుకుంటారు. అది మెత్తగా చల్లగా నీళ్లు కారుతూ ఉంటుంది. రంగు కూడా తెల్లగా పాలిపోయి ఉంటుంది.
ఇదేంటి కామేశ్వరం, గారెలు ఇలా తడిగా చల్లగా ఉన్నాయి? ఇవి ఉడికించినవా వేయించినవా?
అదేంటండి అలా అడుగుతారు? మీరే కదా చెప్పారు నూనె ఉండకూడదని. అందుకే నూనెలో వేయించాక వాటిని నీళ్లలో శుభ్రంగా కడిగి పిండి ఆరబెట్టాను. ఇప్పుడు చూడండి ఎంత ఆరోగ్యంగా ఉన్నాయో. ఒక్క చుక్క నూనె ఉందేమో చూపించండి.
ఏంటి, గారెలను నీళ్లలో పిండావా? శివశివా, వంటలక్కలు గారెలు పిండడం నేను ఎప్పుడూ చూడలేదు. ఓసిని ఇల్లు బంగారం గాను, గారెలు నూనె పీల్చకూడదు అంటే పిండిలో జాగ్రత్త తీసుకోవాలి కాని వేయించాక నీళ్లలో ఉతుకుతారా ఎవరైనా?
అదేంటండి, బట్టలకు మురికి పడితే ఉతికినట్టు గారెలకు నూనె అంటుకుంటే కడిగాను. తప్పేముంది?
సర్లే సర్లే, ఏదో ఒకటి. ఆకలి వేస్తుంది, ఆ వంకాయ కూర వడ్డించు.
ఇదిగోండి వెన్నలాంటి వంకాయ కూర అని గరిటెతో ఒక నల్లటి ముద్దను విస్తరిలో వేస్తుంది.
ఇదేంటి హల్వాలా ఉంది? వంకాయ ముక్కలేవి?
ముక్కలేంటి బాబుగారు, ముక్కలు ఉంటే గట్టిగా తగులుతాయని వాటిని రోట్లో వేసి మెత్తగా దంచి వండాను. ఇప్పుడు మీకు పంటికి శ్రమ ఉండదు, నేరుగా మింగేయొచ్చు.
ఏమయ్యా కామేశ్వరం, నన్ను పిలిచి అవమానిస్తున్నారా? వంకాయను దంచి కూర వండుతారా ఎవరైనా? ఇది పశువులు తినే కుడితిలా ఉంది. క్షమించండి బాబుగారు, అది అమాయకురాలు, ఏదో తెలియక చేసింది. కనకం, నువ్వు కాసేపు లోపలికి వెళ్ళు, నేను వడ్డిస్తాను.
అయ్యో ఆగండి, ఇంకా అసలైందుంది పరమాన్నం. ఇది తింటే మీ కోపం అంతా పోతుంది.
సరే, అదైనా సరిగ్గా ఉందో లేదో వడ్డించు.
కనకం పరమాన్నం వడ్డిస్తుంది. సోమయాజులుగారు ఒక ముద్ద నోట్లో పెట్టుకుంటారు. వెంటనే ముఖం చిట్లించి ఉమ్మేస్తారు.
థు థు. ఇదేం పరమాన్నం? ఇందులో తీపి లేదు సరికదా, ఏదో మట్టి వాసన వస్తుంది. అసలు బెల్లం వేసావా లేదా?
వేశానండి, చాలా పెద్ద ముక్కే వేశాను. కాకపోతే బెల్లం నల్లగా మట్టిగా ఉందని దాన్ని నీళ్లలో పెట్టి బాగా కడిగి తెల్లగా అయ్యాక వేశాను. మట్టిని ఆ పాకాన్ని పారబోశాను. శుభ్రత ముఖ్యం కదా అండీ.
కామేశ్వరం, ఇక చాలు. నా జీవితంలో ఇలాంటి విందు భోజనం ఎప్పుడూ చేయలేదు. గారెలను ఉతికి వంకాయను దంచి బెల్లాన్ని కడిగి వండిన మహాతల్లి నీ భార్య. నాకు కడుపు నిండిపోయింది. ఆకలితో కాదు, ఆశ్చర్యంతో. నేను వెళ్తున్నాను.
సోమయాజులుగారు విసురుగా వెళ్ళిపోతారు. కామేశ్వరరావు తల బాదుకుంటూ కూర్చుండిపోతాడు. కనకం మాత్రం అయోమయంగా చూస్తూ ఉంటుంది. ఏవండి, ఆయనెందుకలా వెళ్ళిపోయారు? నేనంత శుభ్రంగా మీరు చెప్పినట్టే చేశాను కదా, నూనె లేకుండా, మెత్తగా, మట్టి లేకుండా.
ఒసేయ్ తింగరిదానా, నేను చెప్పింది జాగ్రత్తగా వండమని, అతి తెలివితో వండమని కాదు. గారెలు నూనె పీల్చకూడదు అంటే తక్కువ మంట మీద వేయించాలనే కాని నీళ్లలో పిండమని కాదు. వంకాయ మెత్తగా అంటే బాగా ఉడికించమని, రోట్లో వేసి రుబ్బమని కాదు. బెల్లం కడిగితే తీపంతా నీళ్లలో పోతుంది, పిప్పి మాత్రం మిగులుతుంది. అది కూడా తెలియదా?
అయ్యో, అలాగా, ఆ విషయం నాకు తెలీదే. పాపం సోమయాజులు గారు. పోనీలేండి, మిగిలిన గారెలు మనం తిందాం.
నువ్వే తిను, నీ తెలివితేటలు నీ కడుపులో ఉంటేనే మంచిది.
కనకం ఆ నీళ్లగారెను కొరుకుతూ, ఏంటో జనాలకు శుభ్రత అంటే విలువ లేకుండా పోయింది అని గొణుక్కుంటుంది. నీతి: పని చేయడం ఎంత ముఖ్యమో ఆ పని ఎలా చెయ్యాలో తెలుసుకోవడం కూడా అంతే ముఖ్యం. అర్థం పర్థం లేని అతి జాగ్రత్త, విచక్షణ లేని అమాయకత్వం అనర్థాలకు దారితీస్తాయి. పెద్దలు చెప్పిన మాటల ఆంతర్యం గ్రహించాలి కాని గుడ్డిగా అక్షరాలా పాటించకూడదు.